Hi JEE aspirants and parents, welcome back to my channel. JoSAA counselling dates అయితే వచ్చేసేయమో. ఆల్రెడీ మనం ఎప్పటి నుంచో మొత్తుకుంటున్నాం, జూన్ 3 నుంచి అయితే josaa counselling start అయ్యింది, మరి వచ్చేసింది. మరి ఆల్రెడీ డేట్స్ కూడా వచ్చేసినాయి. జూన్ 3 నుంచి josaa counselling, మే 18 JEE Advanced పరీక్ష. ప్రతి ఒక్కరు కూడా రెడీగా ఉండండి. మీ యొక్క మీరు ఎనాలిసిస్ చేయండి. ఎనాలిసిస్ చేయాలంటే మన mentorship అయితే తీసుకున్నాము ప్రతి ఒక్కరు. ఏంటంటే ఇక మీ ఫ్యామిలీ మెంబర్స్ లాగా నేను ప్రతిదీ గైడ్ చేస్తా, ఈచ్ అండ్ వన్. ప్రతిష్టాత్మకంగా ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఇంజనీరింగ్ సహా జాతీయ ఇంజనీరింగ్ కాలేజ్ ప్రవేశానికి సంబంధించిన కౌన్సిలింగ్ ప్రక్రియ జూన్ 3వ తేదీ నుంచి మొదలవుతుంది. ఇందుకు సంబంధించిన షెడ్యూల్ను జాయింట్ సీట్ అలొకేషన్ josaa అయితే ప్రకటించేసింది. మరి ఐఐటీల్లో సంబంధించిన ఐఐటీల్లో 17,740 అంటే మనకి దీనికి కొన్ని సీట్స్ అయితే యాడ్ అవుతాయి, అఫీషియల్గా అయితే రాలేదు కదా. మరి ఎన్ఐటీలో 24,229 సీట్లు, త్రిబుల్ ఐటీల్లో 9,546, కేంద్ర ప్రభుత్వ నిధులతో నడిచే సంస్థలో 9,402 ఇంజనీరింగ్ సీట్లు అందుబాటులో ఉన్నాయి. వీటిని josaa కౌన్సిలింగ్ ద్వారా భర్తీ చేస్తారు, అది గుర్తుపెట్టుకోండి. మరి JEE Main rank ఆధారంగా ఐఐటీలు మినహా అన్ని సంస్థల్లో సీట్లు భర్తీ చేస్తారు. ఇటీవల మెయిన్ ఫలితాలు వెల్లడించారు. ఇందులో పొందిన మార్కుల కటాఫ్ ఆధారంగా 2.52 2,50,000 మందిని ఎంపిక చేస్తారు. JEE Advanced పరీక్ష మే 18న జరుగుతుంది. ఈ యొక్క మరి అవకాశము మళ్ళీ మళ్ళీ రాదు. ప్రతి ఒక్కరికి అడ్వాన్స్డ్ ప్రిపేర్ అవ్వండి. మీ లైఫ్లో కూడా మీరు అడ్వాన్స్ ఎగ్జామినేషను రాయలేరు. ఇదే మీకు కష్టపడండి, కష్టపడి night day and night, just night 6 hours పడుకున్నా సరిపోయిద్ది. ఎక్కువ మీకు మరి 6 అవర్స్ మీరు రెస్ట్ తీసుకున్న 6 అవర్స్ మిగతా 24 అవర్స్లో 6 అవర్స్ తీసేస్తే ఆల్మోస్ట్ ఆల్ 18 అవర్స్ 17 అవర్స్ కష్టపడండి. ఐఐటి మీ సొంతం అవుతుంది, అది గుర్తుపెట్టుకోండి. మరి ఈ పరీక్ష ఐఐటి కాన్పూర్ ఈసారి నిర్వహిస్తుంది. జూన్ 2వ తేదీన పరీక్షలు వెల్లడిస్తామని ఆ సంస్థ తెలిపింది. జూన్ 2నే మరి అంటే 2న ఎగ్జామ్ రిజల్ట్స్ వస్తే 3వ తారీఖునే josaa కౌన్సిలింగ్ అమ్మ. ఇది పూర్తయిన వెంటనే అర్హులైన అభ్యర్థులు josaa కౌన్సిలింగ్కి దరఖాస్తు చేయాల్సి ఉంటుంది. మొత్తం 5 దశల్లో కౌన్సిలింగ్ ప్రక్రియ ఉంటుంది. జూలై మొదటి వారంలో అన్ని జాతీయ ఇంజనీరింగ్ కాలేజీల క్లాసులు నిర్వహించాలని అధికారులు నిర్వహించారు. మన సబ్స్క్రైబర్లు ఎంతమంది ఐఐటీల్లో జాయిన్ అవుతారు, ఎంతమంది ఎన్ఐటీలు, ఎంతమంది త్రిబుల్ ఐటీలు, జిఎఫ్టీలో జాయిన్ అవుతారు? ఆల్ the best చెప్తున్నాను. ప్రతి ఒక్కరు కూడా మన mentorship తీసుకోండి. mentorship తీసుకుంటే మీకు గైడెన్స్ ఇస్తారమ్మా. మెంటర్ కావాలి, గైడ్ కావాలి, మిమ్మల్ని నడిపించే వాళ్ళు కావాలి. మీకు మంచి ర్యాంకు, టాప్ ర్యాంక్స్ రావచ్చు. టాప్ ర్యాంక్స్లో suppose NIT Trichy, NIT Warangal, NIT తిరుచిలో CSC చేరాలా, ఎన్ఐటి వరంగల్లో సిఎస్సి చేరాలా, ఇలా మీకు కన్ఫ్యూజన్ వచ్చేసింది. దానికి గైడ్ చేయాలంటే ఒక గైడ్ కావాలి. మీకు మంచి ర్యాంక్సే వచ్చి ఉండొచ్చు. మరి ఎన్ఐటి తిరుచిలో సిఎస్సి వస్తుంది, ఎన్ఐటి వరంగల్లో ఈసీఈ విఎల్ఎస్ఐ వస్తుంది. సార్ ఏది చేరాలని కొంతమంది స్టూడెంట్స్ అడుగుతారు. ఇలా ఇలా కొద్దిగా ఐడియా వస్తుంది. మరి మన mentorshipలో జాయిన్ అవ్వాలి. మన mentorship ఫీజు కూడా ఎక్కువగా లేదమ్మా, జస్ట్ 2000 రూపాయలు మాత్రమే. మీరు ఈ యొక్క నంబర్కి వాట్సాప్ చేయొచ్చు. మీ యొక్క ఫ్యామిలీ మెంబర్ లాగా, మీ ఇంట్లో ఫ్యామిలీ మెంబర్ లాగా మేము ఉంటాను నేను. మరి స్టూడెంట్స్కి హెల్ప్ చేయటమే నేను ఉండాను. ఎందుకంటే మన ఛానల్ పెట్టిందే స్టూడెంట్స్కి హెల్ప్ చేయడానికి. మరి చిన్నప్పటి నుంచి నాకు ఎడ్యుకేషన్ అంటే బాగా ఇంట్రెస్ట్, అందుకనే నేను వేరే జాబ్ చేసుకుంటున్నా. నేను ప్రొఫెషనల్గా సాఫ్ట్వేర్ ఐటీలో ఉన్నా కానీ ఈ యొక్క మరి దీనిలోకి రావటం అనేది జరిగింది. ఎన్నో అవకాశాలు ఉన్నాయి, కానీ నాకు సాటిస్ఫాక్షన్ ఇచ్చే దానిలోనే నేను ఉండాలని మరి ఎడ్యుకేషన్కి సంబంధించి మరి ఈ యొక్క QR code 2000 rupees pay చేయండి. పే చేసిన తర్వాత స్క్రీన్ షాట్ ఈ యొక్క నంబర్కి వాట్సాప్ చేసేయండి. మరి ఈ అవకాశాన్ని వాడుకోండి, ఎందుకంటే డిస్కషన్ చేయాలమ్మా. కొంతమందికి మంచి ర్యాంక్ రాలేదు, కొంతమందికి రాకపోయినా కానీ వాళ్ళు మాకెందుకు మాకు సీటు రాదని గమ్ముగా ఉండిపోతారు. నాతో డిస్కషన్ చేస్తే మీకు సీటు వస్తుంది, గుర్తుపెట్టుకోండి. నాతో సీటు వస్తే మీకు డిస్కషన్కి మరి చేయండి, డిస్కషన్ చేసుకో. మరి త్వరలోనే మరి జూను మరి తొందరలో ఈ యొక్క డేట్స్ అనేవి చాలా తొందరగా పాస్ అవుతున్నాయి అమ్మ, పాస్ అయిపోతున్నాయి, గుర్తుపెట్టుకుని. మే 18 రావడానికి ఇంకా 1 వీక్లో కంటే ఎక్కువ రాదు, ఎందుకంటే డేస్ అనేవి ఫాస్ట్గా మూవ్ అయిపోతున్నాయి. మనం కూడా మరి రెడీగా ఉండి ఆయుధాలని సిద్ధం చేసుకోండి. మీకున్న ఆయుధాలని మీ యొక్క ఎక్కడ వస్తుంది, మీ యొక్క నోట్బుక్ తీసుకోండి, మాతో డిస్కస్ చేయండి, క్లియర్గా అనాలిసిస్ చేయండి. లాస్ట్లో ఒక చిన్న మిస్టేక్ చేసినా కానీ ఈ josaa కౌన్సిలింగ్లో వెనక్కి తీసుకోవటం జరగదు, అది గుర్తుపెట్టుకోండి. మరి ముఖ్యంగా josaa కౌన్సిలింగ్లో ఒకసారి ఆప్షన్ ఇస్తే ఆ ఆప్షన్ని మనం ఎడిట్ చేసుకోలేము. రౌండ్ వన్ మీరు రౌండ్ 1కి ఒక ఆప్షన్ లాక్ అయిపోద్ది. ఈ ఆప్షన్ ఈ లాకింగ్ రౌండ్ 2కి కంటిన్యూ అయింది, రౌండ్ 3కి, రౌండ్ 4కి ఇలా చెప్పేవాళ్ళు ఎవరు ఉండరు. ఎందుకంటే దయచేసి మరి ఎవరు కూడా మరి మిస్టేక్స్ అయితే చేయమాకండి. josaa కౌన్సిలింగ్ మీరు mentorship తీసుకోండి. మనకి ఎన్ఐటిలో మరి బీటెక్ అనేది మెయిన్ ఇంపార్టెంట్ అమ్మా. బీటెక్ అయిపోయిన తర్వాత మనము ఏమి చేయలేము. బీటెక్కే మనకు మేము 90% స్టూడెంట్స్ ఏంది బీటెక్కే చేస్తారు. బీటెక్ తర్వాత డైరెక్ట్ జాబ్ చేస్తారు, ఇలాంటి రీసెర్చ్ కోర్సులు చేయరు. ఇది మన mentorship జాయిన్ అవ్వండి. మీరు జాయిన్ అయితే మీకు కూడా ఉపయోగంగా ఉంటుంది. నేను గైడెన్స్ ఇస్తాను. కొంతమంది పేరెంట్స్ చాలా పూర్గా ఉంటారమ్మా. కొంతమంది పేరెంట్స్ పూర్ అంటే మరి వాళ్ళు వ్యవసాయం చేసుకుని కొన్ని సంవత్సరాల నుంచి ఈ యొక్క పిల్లల కోసం మా పిల్లలు ఏమైనా మా అబ్బాయి కానీ అమ్మాయి కానీ ఏమైనా మరి ఇంప్రూవ్మెంట్ అవుతారని చూస్తారు. వాళ్ళ యొక్క కళను మీరు నెరవేర్చండి. మరి ఈ డేటాకి సంబంధించిన లాస్ట్ ఇయర్ కట్ ఆఫ్ అయితే మన దగ్గర ఉంది, ఎన్ఐటి కట్ ఆఫ్ ఉంది మన దగ్గర, ఎన్ఐటి కట్ ఆఫ్ ఉంది, ఐఐటికి సంబంధించి IIIT cut off, GFT cut off, seat matrix, NIT seat matrix, ఎక్కడ ఏ సీట్స్ వస్తుంది మీరు అడగండి. మరి మన ఫ్యామిలీ మెంబర్స్ లాగా మీరు అడిగితే మనం హెల్ప్ చేస్తాం. ఇది హెల్ప్ చేయాలంటే మరి మెంటర్షిప్లో జాయిన్ అవ్వాలి కదా. జాయిన్ అయితే మీకు రైట్ ఉంటుంది, నాకు రైట్ ఉంటుంది. All the best student, thank you, bye.